Praise the Lord. బాగున్నారా? చాలాసార్లు దుఃఖంతో, బాధతో, వేదనతో, భయంతో, ఆందోళనతో ఉన్నటువంటి పరిస్థితులు మన జీవితాలు ఎదురవుతుంటాయి. ఈ సమయం ముందు నీవు కూడా భయంతో ఉన్నట్లయితే కనుక, దుఃఖిస్తున్నట్లయితే కనుక లేఖనం ఇలా సెలవిస్తుంది. యోహాను సువార్త పదహారు అధ్యాయం ఇరవై వచనంలో, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. మీరు దుఃఖిస్తారట, కానీ మీ దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మార్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. నువ్వున్న ప్రతి విధమైన దుఃఖంలో నుంచి ప్రభువు నిశ్చయంగా విడిపించి నీ దుఃఖమును సంతోషంగా మార్చడానికి ఇష్టపడుతున్నాడు. నీ దుఃఖం అంతటినీ సంతోషంగా మార్చినట్లు నీ కోసం చిన్న ప్రార్థన. మహాగణుడు తండ్రి, మీ ఆశ్చర్య కృపలో నీ బిడ్డలు ఏ పరిస్థితులు బట్టి దుఃఖిస్తున్నారో ఆ దుఃఖం అంతటినీ సంతోషంగా మార్చి వారి దుఃఖ దినములు సమాప్తం చేసి సంతోష దినములుగా మార్చినందుకు స్తోత్రములు తెలియజేస్తూ ఈ ప్రార్థన క్రీస్తువైన మీ నామమున అడుగుచు పొందుకున్న పరమ తండ్రి, ఆమేన్.